హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు నేను ఇంకో కొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. Anyway, welcome back to my channel Honey Apple Creations. ఈరోజు నేను వంటలో భాగంగా ప్రాన్ బిర్యానీ అయితే చేయాలి అనుకుంటున్నాను. ప్రాన్స్తో నేను చాలా ఐటమ్స్ అయితే చేశాను. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, అందులో ఉంటాయి. ఈరోజు ముందుగా నేను 1 కేజీ ప్రాన్స్ అనేది తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మ్యారినేషన్ కోసం ముందుగా నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకొని బాగా క్రష్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఒక హాఫ్ కప్పు కొత్తిమీర తరుగు, ఒక హాఫ్ కప్ పుదీనా తరుగు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా ఒక టీ స్పూన్ గీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 ఇలాచి, 3 లవంగా, ఇంకా చిన్న మసాలా పువ్వు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా గరం మసాలా, కారానికి సరిపడా కారం, పసుపు, కూరకి అదే మ్యారినేషన్కి సరిపడా, ఆ ప్రాన్స్కి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్, ఫ్రైడ్ ఆనియన్ చేసుకొని మిగిలగా వచ్చిన ఆయిల్ని కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను అనమాట. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. లాస్ట్లో ఒక నిమ్మ చెక్కను కూడా ఇలా పిండేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం ఏవైతే మసాలాలు అయితే వేసామో ఆ మసాలాలన్నీ మనకి ఈ ప్రాన్స్కి పట్టేలాగా, రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ మనకి ఈ రొయ్యలకి బాగా పట్టాలి అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ఒక హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మసాలాలన్నీ బాగా పట్టాలి అన్నమాట. కారాలు, ఉప్పు మనం ఏవైతే వేసుకున్నాం కదా స్పైసెస్, అవన్నీ రొయ్యలకి బాగా పట్టుకునేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెరుగును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకుని దీన్ని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయాలి. ఈ మసాలాలు, ఈ పులుపులు ఏవైతే వేసామో అవన్నీ మ్యారినేషన్ అయ్యి బాగా ఈ ఉప్పు కారాలు అనేవి రొయ్యలకి బాగా పట్టుకునేలాగా వీటిని బాగా సర్దుకుని ఒక 1 అవర్ పాటు దీన్ని పక్కన పెట్టేయాలి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా మనం ఏదైతే బాండీలో చేయాలనుకుంటున్నామో అందులోనే మ్యారినేట్ చేసుకోవాలి. ముందుగా ఒక గ్లాసున్నర బాస్మతి రైస్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. దానికోసం మనం ముందుగా రైస్కి ఉడకబెట్టడానికి మనం రైస్కి వాటర్ పెట్టుకొని అందులోనే కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, పుదీనా, కొత్తిమీర, ఇంకా సాల్ట్, స్పైసెస్, ఒక నిమ్మ చెక్కను కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకొని నీళ్ళు ఇలా బాగా తెరలు కాగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యం, అవి వాటర్ అంతా తీసేసి అన్నానికైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. రైస్ ఇలా 80% ఉడికిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న పక్కన పెట్టుకున్నాం కదా ఆ ఫ్రాన్స్లోకి రైస్ ఒక్కొక్క లేయర్గా ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. రైస్ అనేది 80% ఉడికిపోవాలి కదా. ఉడికిపోయిన తర్వాత ఇలా లేయర్స్లా వేసుకున్న తర్వాత వీటిపైన పుదీనా, కొత్తిమీర, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఘీని కూడా ఇలాగా పైనుంచి వేసుకోవాలి. దీనికి ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఆవిరి బయటకు పోకుండా ఒక ప్లేట్ అనేది మైదా పిండితో నీట్గా కవర్ చేసేయాలి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా క్లోజ్ చేసేయాలి. ఆవిరి కొద్దిగా కూడా బయటకు పోకుంటే మనకి ఈ ఫ్రాన్స్ అనేవి బాగా దమ్మయ్యి నీట్గా కుక్ అవుతాయి. ఇలా పెట్టిన తర్వాత హై ఫ్లేమ్లో 5 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో 7 మినిట్స్ ఉడికించిన తర్వాత మనకి బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంకా కిందన ప్రాన్స్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. అడుగు అంటిపోకుండా, ఇంకా వాటర్ ఏమీ లేకుండా చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఈసారి చాలా పర్ఫెక్ట్గా కుదిరింది మనకి ఈ బిర్యానీ అనేది. నేను రొయ్యలు, టమాటా కూడా కూర వండాను, వాటితో ఇలా సర్వ్ చేసుకున్నాను. ఫైనల్లీ బిర్యానీ అయితే చాలా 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 టేస్టీగా వచ్చింది. నమ్మరు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వచ్చింది. రైస్ కూడా చాలా ఫ్లేవర్గా, అన్ని మసాలాలు, కారం, ఉప్పు అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. బిర్యానీ చాలా బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.